కోల్కతాలో జూన్ పన్నెండు, రెండువేల ఇరవై మూడు సాయంత్రం ప్రియ అనే యువతి తన కొత్త ఉద్యోగంలో చాలా రోజుల తర్వాత ఇంటికి వెళ్తోంది. ఆమె ఉజ్వల భవిష్యత్తు కోసం కలలు కన్నారు మరియు ఆమె నిర్మించుకుంటున్న జీవితం గురించి ఉత్సాహంగా ఉంది. కానీ ఆ సాయంత్రం అంతా మారిపోయింది. రాత్రి ఎనిమిది వందల ముప్పై గంటల సమయంలో ప్రియా నిశ్శబ్ద వీధిలో నడుచుకుంటూ వెళుతుండగా కొంతమంది వ్యక్తులు ఆమెపై దాడి చేశారు. వారు ఆమెను చీకటి సందులోకి లాగారు మరియు ఎవరూ భరించలేని విధంగా ఆమెను గాయపరిచారు. ఆమె అరిచింది, కానీ ఎవరూ సహాయం చేయడానికి రాలేదు. ఆ క్షణంలో ఆమె ప్రపంచం నాశనం చేయబడింది. ఆమె ఒంటరిగా మిగిలిపోయింది మరియు శరీరం మరియు ఆత్మ రెండింటిలోనూ విరిగిపోయింది. ఆ తర్వాత రోజులు భరించలేనంత బాధతో నిండిపోయాయి. తనకు ఏమి జరిగిందో చెప్పడానికి ప్రియాకు బలం లేదు. జూన్ పదిహేను, రెండువేల ఇరవై మూడున తెలియగానే ఆమె కుటుంబం చితికిపోయింది. కానీ అధికారులు చర్య తీసుకోవడంలో ఎలా విఫలమయ్యారనేది వారిని ఎక్కువగా బాధపెట్టింది. తగినంత వేగంగా కదలలేదు మరియు కేసు ఎటువంటి అత్యవసర భావన లేకుండా ఉరితీయబడింది. జూలై ఒకటి, రెండువేల ఇరవై మూడు నాటికి కేసు కేవలం ముందుకు సాగలేదు. కాలం గడిచే కొద్దీ ప్రియా మారిపోయింది. ఆమె ఒకప్పుడు ఉన్న ప్రకాశవంతమైన మరియు ఆశాజనక మహిళ ఆమె పోయింది. ఆమె ఇకపై ప్రపంచాన్ని ఆశతో చూడలేదు. ఆమె మచ్చలు ఆమె శరీరంపై మాత్రమే కాకుండా ఆమె లోపల లోతుగా ఉన్నాయి. కేసు లాగబడింది మరియు న్యాయం కోసం ప్రియా యొక్క పోరాటం అంతులేనిదిగా అనిపించింది. ఆమె నొప్పి చాలా మంది ఇతర మహిళలు ప్రతిరోజూ అనుభవించే దానికి ప్రతీక. ఆగస్టు పది, రెండువేల ఇరవై మూడున సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ ఈ కేసును టేకోవర్ చేసింది, కానీ అప్పటికే చాలా ఆలస్యమైంది. రేపిస్టులు ఆగస్ట్ ఇరవై, రెండువేల ఇరవై మూడు నాటికి పట్టుబడ్డారు, కానీ ప్రియా జీవితం ఛిద్రమైపోయింది. న్యాయం ఆలస్యమైంది, న్యాయం నిరాకరింపబడింది అనే పదబంధం ఎన్నటికీ నిజం కాదు. రేపిస్టుల అరెస్టు ఏళ్ల తరబడి బాధలను నయం చేయలేకపోయింది. ప్రియా ఓర్చుకుంది, వ్యవస్థ విఫలమైంది. న్యాయం కోసం ఎదురుచూసి.